మనకు ఇది వచ్చేసి village to village B T road నుండి జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుందండి. పానాది రోడ్డు, పద్దెనిమిది ఇరవై ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి జస్ట్ ఒక నాలుగున్నర ఐదు కిలోమీటర్లు వస్తుంది. సైట్ వచ్చేసి ఇది మొత్తం నాలుగు ఎకరాలు ఉంటుందండి. మనకు అందులో వచ్చేసి ఇది కంప్లీట్గా చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్ తోటి ఉంటుంది. నాలుగు ఎకరాలు ఉంటుంది. మనకు ఇందులో వచ్చేసి అటు సైడ్ నుంచి వెళ్ళి ఎకరంన్నర ఇస్తాడు. ఎకరంన్నర, ఒక ఎకరంన్నర పొలము, ఒక బోర్ వస్తుంది. చాలా బాగుంది సైట్. మంచి ఫామ్ హౌస్కి అనుకూలమైన ల్యాండ్. ఫామ్ హౌస్, పొలము అన్నిటికీ అనుకూలమైన, తోట పర్పస్ అనుకూలమైన ల్యాండ్ అండి. చాలా బాగుంది. కంప్లీట్గా ఆయనకి ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు ఉంటుంది. అందులోకి వెళ్ళి మనకి ఎకరంన్నర ఇస్తాడు, ఎకరం ఇరవై గుంటలు ఇస్తాడు. ప్యూర్ ప్యూర్ రెడ్ సాయిలే. మనకు డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది. పద్దెనిమిది ఇరవై ఫీట్ల పానాది రోడ్ ఉంటుందండి. ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏం లేకుండా కంప్లీట్గా చాలా బాగుంది సైటు. మనకు ఆ షెడ్ ఉంది కదా, ఆ షెడ్డు అక్కడ షెడ్ ఉంది కదా, ఇదంతా ఆయనదే. రోడ్ ఫేసింగ్, పానాది రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. మనకి ఇందులోకి వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి ఎక్కడ అటు సైడ్ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు ఎంత వరకు వస్తుందో ఎకరంన్నర అంతవరకు మనకు కొలిచేస్తారు. మనకు ఇటు సైడే ఇస్తారు కాబట్టి ఆ కార్నర్లో ఆ తాటి చెట్టు ఉంది కదా, అక్కడ బోర్ ఉంటుంది. ఆ బోర్ మనకే వస్తుంది. ఫుల్ వాటర్ అండి. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్, జనగామ డిస్టిక్. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక ఆరు ఏడు కిలోమీటర్లు వస్తుంది. హైవే నుంచి వెళ్ళి మాత్రం జస్ట్ నాలుగున్నర ఐదు కిలోమీటర్లు వస్తుంది. కంప్లీట్గా చాలా బాగుందండి. ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్, లేకపోతే పొలము, అగ్రికల్చరు, తోట పర్పస్ అన్నిటికీ అనుకూలమైన ల్యాండ్. పక్కనే తోట ఉందండి.